TunePocket.com.
ఓం దుమ్ దుర్గాయ నమః. అందరికీ నమస్కారం. శ్రీ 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 కనకదుర్గాదేవి దేవస్థానం నందు ఆషాఢ గుప్త శ్రీ వారాహి నవరాత్రి ఉత్సవాలు జరపబడుతున్నాయి. ఈ దేవస్థానం నందు గుప్తంగా 8 సంవత్సరాలుగా ఈ ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఈసారి ప్రజలకు ఈ దేవస్థానం నందు ఈ ఉత్సవాలు జరగడం అందరికీ తెలిసే ఉద్దేశంతో కొద్దిగా సంఘం యొక్క సభ్యులు సహకరించడం వలన మళ్ళంకా భక్తులు, దాతలు, మా గుడి యొక్క స్వామివారు పూజారి గారు సహకారంతో ఈ ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఈ ఉత్సవాలు కొత్త ఏమీ కాదు, కానీ కొంచెం చాలా వరకు ఎక్కువ తెలియకుండా ఉన్నింది. మేము ఇప్పుడు అందరికీ తెలిసే ఉద్దేశం ఏమంటే, ఈ ఉత్సవాలు చాలా ప్రశస్తమైనది. ఈ అమ్మవారిని, వారాహి అమ్మవారిని పూజించడం వల్ల భూ సమస్యలు కానీ, ఏదైనా ఇంటి సమస్యలు కానీ, గృహ నిర్మాణ సమస్యలు కానీ, ఇంట్లో ఆరోగ్య విషయాలు కానీ ఇవంతా శీఘ్రంగా పరిష్కరింపబడతాయని నమ్మకం. అలాగే మహిళలు ఈ యొక్క శరన్నవరాత్రుల్లో కుటుంబ సమేతంగా బంధుమిత్రులతో కలిసి విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలనేసి, ఇలాంటి ఉత్సవాల వల్ల భక్తి భావన, శక్తి మూమెంట్ అంటే ఆదిపరాశక్తిగా ఉద్భవించిన అమ్మవారు పలు రకాలుగా ఎన్నో రూపాలతో చాలామందికి అనుగ్రహించి చెడుపై విజయాన్ని సాధించి ఉత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీ. కావున ప్రతి ఒక్కరూ భక్తితో ఇలాంటి ఉత్సవాల్లో, పూజా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు పొందవలసిందిగా తెలుపుకుంటూ ధన్యవాదాలు. ఓం శ్రీ దుర్గాయే నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. ఓం శ్రీ వారాహియే నమః. ఓం శ్రీ వారాహియే నమః.
ఇవి పెట్టేస్తాను, బెల్లం మచ్చులు పెట్టేయండి. తాంబూలం అత్యంత అనుకూలిత పరిపూర్ణిత కటాక్ష సిద్ధ్యర్థం.
నమః విమలాయ నమః విశ్వజనన్యే నమః దుష్టాయ నమః దరిద్రనాశినే నమః నవగ్రహనాయకే నమః సర్వరోగ నివారణే నమః ధన్వంతరమూర్తే నమః మహిషాసురమర్దినే నమః మోహనమోహినే నమః ఇందిరాయ నమః ఇంద్రహితాయ నమః నిత్యపుష్టాయ నమః విపరణ్య నమః ఆదిత్యాయ నమః దివ్యాయ సమర్పయామి. సర్వో జనాయ సుఖినో భవంతు. శాంతి శాంతి. శ్రీ వారాహి మాత కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. తథాస్తు. శాంతి. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. బయలుదేరుతున్నారా?
5 నిమిషాలు ఉంటాను.
వెళ్ళేటప్పుడు నన్ను ఒకసారి మాట్లాడమ్మా. అందులో అందుకని కూర్చోండి. ఓం శ్రీమాత్రే నమః. శుభం భూయాత్. అందరూ కూడా మన పలమనేరు పాతపేటలోని వెలసి ఉన్న కనకదుర్గమ్మ వారి యొక్క ఆలయంలో దేవీ నవరాత్రులు అందరూ చూసి ఉన్నారు. కాకపోతే ఇక్కడ గుప్త నవరాత్రుల్లో భాగంగా ఆషాఢ నవరాత్రులు అంటే వారాహిదేవి యొక్క నవరాత్రుల్ని మేము గత 4 సంవత్సరాలుగా జరుపుతున్నాము. కాబట్టి కొందరు భక్తులకు మాత్రమే తెలిసినది. కాబట్టి అందరికీ కూడా తెలియాలి అమ్మవారి అనుగ్రహము, అమ్మవారి యొక్క విశేషము భక్తులకందరికీ తెలియజేసి అందరికీ కూడా విశేషమైన ఫలితాలు కలగాలని చెప్పి అమ్మవారి యొక్క సంకల్పంతో ఇక్కడ వారాహిదేవి నవరాత్రులు చేస్తున్నాము. మనము వారాహిదేవిని దర్శించాలంటే కాశీ క్షేత్రం వెళ్ళాలి. అక్కడ వెళ్ళినా కూడా అమ్మవారి యొక్క పాదాన్ని తప్ప ఇంకా ముఖాన్ని మొత్తం చూడాలంటే కూడా చూడలేము. కాకపోతే ఇక్కడ మనకు దగ్గరగా చూడాలంటే ఇక్కడ చంద్రగిరి దగ్గర రాయల చెరువు అని ఉంది. అక్కడ కుత్తాలం అనే గ్రామంలో అమ్మవారి యొక్క పీఠం ఉంది. అక్కడ అందరూ కూడా వెళ్ళి దర్శించే యొక్క యోగం ఉన్నది. కానీ వెళ్ళలేని వాళ్ళకి మన కనకదుర్గమ్మ యొక్క ఆ అమ్మవారి అవతారంగా భాగంగానే ఇక్కడ వారాహిదేవి యొక్క నవరాత్రులు జరుపుతున్నాము. ఈ రోజు మొదలు పెట్టుకొని అంటే గురువారం ఈ రోజు మొదలు పెట్టుకొని తర్వాత శుక్రవారం వరకు 9 రోజులు అమ్మవారు ఒక్కొక్క అవతారంలో అమ్మవారి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ రోజు ఆదివరాహిగా అమ్మవారు అవతరించి భక్తులను అనుగ్రహిస్తున్నది. కాబట్టి అందరూ కూడా ఈ పలమనేరు పట్టణం చుట్టుపక్కల ఉన్న భక్తాదులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వారాహి అమ్మవారి కృపా కటాక్షాలు పొందాల్సిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాం. అమ్మవారిని ఈ యొక్క వారాహి నవరాత్రుల్లో కొలిస్తే ఏమి ఫలితం ఇస్తాది అమ్మ అంటే, ప్రథమంగా చెప్పేది భూమి వ్యవహారాలు. అంటే మనము వ్యవసాయ భూమి కావాలి, లేదంటే ఇంటి జాగా కావాలి, లేదు ఇల్లు కట్టుకోవాలి, అంత అది కాకుండా వ్యవసాయం బాగా, పంటలు బాగా పండాలి, పశు సంపద పెరగాలి, వర్షాలు బాగా సకాలంలో కురవాలి, ఇలాంటి విశేషాలకంతా కూడా అమ్మవారి విశేషం. ఆ తర్వాత ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే ప్రతి ఒక్కరికి శత్రువులు అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ఉంటారు. అంటే మనకు తెలియకనే చెడుపులు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలాంటి చెడుపులంతా కూడా నివారణ చేసేది వారాహి మాత. కాబట్టి అమ్మవారు ఈమె యొక్క విశేషం ఏమిరా అంటే ఈమె రాత్రి దేవత. అంటే వారాహి దేవికి మారు పేరు ఏమిరా అంటే రాత్రి దేవత అనేది పేరు అనమాట. ఈ రాత్రి సమయంలో అమ్మవారిని గన కొలిసిన వారు, భక్తి శ్రద్ధలుగా కొలిచిన వారికి అమ్మవారు వాళ్ళ వెనకంటినే వచ్చి వాళ్ళ యొక్క సమస్యలను నివారణ చేస్తున్నది. అలాగా జరుగుతుంది. కాబట్టి అమ్మవారిని అందరూ కూడా సాయంకాలం వేళలో వచ్చి అమ్మవారిని దర్శించి తమ వంతుగా దీపారాధన చేసి అమ్మవారికి పూజలు జరుపుకోవాల్సిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాం. శుభం భూయాత్.
వచ్చేటైతే రోజు అర్చన చేస్తున్నాం. వస్తావా? వస్తావా?
ఓం హరి ఓం. సర్వమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే. మహాదేవీ చ విద్మహే కనకదుర్గీ చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. శ్రీ మహావారాహి మాత దేవతాభ్యో నమో నమః. హరి ఓం. శుభం భూయాత్. పలమనేరు పట్టణంలోని శ్రీ కనకదుర్గా నగర్లో వెలసి ఉన్న శ్రీ కనకదుర్గామాత ఆలయంలో ఈ వారాహి నవరాత్రులు అంటే ఇక్కడ ఆషాఢ నవరాత్రులు అంటారు, వీటిని గుప్త నవరాత్రులు అంటారు. ఈ రోజు రెండో రోజు భాగంగా అమ్మవారు ఇక్కడ కనకదుర్గమ్మ వారాహిదేవి అవతారంలో భక్తులను అనుగ్రహిస్తున్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఆ ఆలయంలోకి వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందాల్సిందిగా మనవి. శుభం భూయాత్.
అంటే నిన్న పసుపు, మొన్న గంధము, ఈరోజు అట్లా. అంటే అది మార్నింగ్ అంటే నీకు క్లారిటీ ఉంటుంది. నా సెల్లో చూపిస్తాను. మార్నింగ్ బాగా ఎల్లో లాగా తెలిసిందే.
మహాదేవి చ విద్మహే కనకదుర్గే చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. శ్రీ మహావారాహి మాతదే.
ఓం హరి ఓం శ్రీమాత్రే నమో నమః. పలమనేరు పట్టణంలోని శ్రీ కనకదుర్గా నగర్లో వెలసియున్న కనకదుర్గామాత ఆలయంలో ఆషాఢ నవరాత్రులు అనగా గుప్త నవరాత్రులు లో మూడో రోజు భాగంగా ఈరోజు అమ్మవారు స్వప్నవారాహిగా అవతరించి భక్తులను అనుగ్రహిస్తున్నది. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందాల్సిందిగా మనవి. అలాగే ఈ రోజు స్వప్నవారాహి అంటే ఏమి, అమ్మవారిని దర్శిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అంటే, ఇక్కడ అమ్మవారు ఈ రోజు అంటే శనివారం రోజు స్వప్నవారాహిగా దర్శనమిస్తుంది అంటే ఏల్నాటి శని బాధలు, అర్ధాష్టమి శని బాధలు, తర్వాత గ్రహపీడలు ఇలాంటివన్నీ కూడా నివారణ జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా అమ్మవారిని దర్శించి ఇక్కడ అమ్మవారి కృపా కటాక్షాలు పొందాల్సిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాం. శుభం భూయాత్. ఓం హరి ఓం. సర్వమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే. మహాదేవి చ విద్మహే కనకదుర్గీ చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. శ్రీ కిరాత వారాహి మాత దేవతాభ్యో నమో నమః. పలమనేరు పట్టణంలోని భక్తాదులందరికీ కూడా ఇక్కడ మన పాతపేటలో వెలసి ఉన్న కనకదుర్గామాత ఆలయంలో శ్రీ వారాహి నవరాత్రులు అనగా ఆషాఢ గుప్త నవరాత్రులులో భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మవారు కిరాత వారాహిగా దర్శనమిస్తూ అమ్మవారి నాలుగవ రోజు కిరాత వారాహిగా దర్శనమిస్తూ అమ్మవారు భక్తులను అనుగ్రహిస్తున్నది. కాబట్టి ఈ రోజు యొక్క విశేషం ఏమిటంటే, ఎవరైనా తప్పు చేసిన వారిని దండించి వాళ్ళని శిక్షించి వాళ్ళని మంచి మార్గంలో నడిపించే యొక్క యోగంతో అమ్మవారు దర్శనమిస్తుంటారు. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలను పొందాల్సిందిగా మనవి. అలాగే ఈరోజు అమ్మవారికి పంచమ గడియలు అంటే ఆదివారం రోజు పంచమ గడియలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి అమ్మవారి యొక్క తిథి పంచమి తిథిలో అమ్మవారు జన్మించారు కాబట్టి అలాగే అమ్మవారికి ఈరోజు వారాహి యొక్క హోమము, పూర్ణాహుతి, అగ్ని ప్రతిష్ఠ, విశేషమైన పూజలు జరుగుతున్నవి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం పొందాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. శుభం భూయాత్.
వడ్లు పేలాలు ఎత్తుకోండి, అవి మళ్ళీ లాస్ట్లో ఈ తట్టలో ఉండేటివన్నీ ఆయనే పోయాల్సి వస్తుంది మొత్తం. అంటే అటుకులు వడ్ల పేలాలు మాత్రమే వేయాలి, మిగతా తట్టలో ఉండేటివన్నీ కూడా ఆయన రూపంగానే. ఎందుకంటే ఇప్పుడు దీక్షలో ఉన్నారు ఆయన, వారాహి మాత స్వరూపమే అక్కడ ఉంది కాబట్టి ఆయన మొత్తం ఆ తట్టలో ఉన్న ద్రవ్యాలన్నీ కూడా హోమంలో సమర్పించుకుంటారు. మధ్యం మధ్యాహ్న మూలం మూలేన మగ్ర మధ్యాహ్న మధ్యం మధ్యాహ్న మూలం మూలేన శుద్ధోదకం సమర్పయామి. హరి ఓం భూర్భువస్వరం. ఏకం త్రీణి త్రీ. ఓం ఈశానేన నైరుతేన స్వాహ. ఓం ఏకం త్రీణి త్రీ ఆజ్ఞేన వాయువేనాం స్వాహం. ఓం ఏకం త్రీణి చత్వారి ఉత్తరేణ కర్మఠేన స్వాహం. ఏకం త్రీణి చత్వారి ఉత్తరేణ దక్షిణేనాం స్వాహం. ఓం బుద్ధపురుషాయ నమో నమః. హరి ఓం. ఓం ఘనానాం త్వాం గణపతి కుంభవామహే కవిం కవీనాముపవష్టవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్విన్నో రసాదన స్వాహ స్వాహా. శ్రీ మహాగణాధిపతే ధన్నవమాం. ఓం ఘనానాం త్వాం గణపతి కుంభవామహే కవిం కవీనాముపమష్టవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్విన్నో రసాదన స్వాహ స్వాహ. శ్రీ మహాగణాధిపతే ధన్నవమాం. ఓం ఘనానాం త్వాం గణపతి కుంభవామహే కవిం కవీనాముపమష్టవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్విన్నో రసాదన స్వాహ స్వాహా. శ్రీ మహాగణాధిపతి దన్నవమ. ఓం ఘనానాం త్వాం గణపతి కుంభవామహే కవిం కవీనాముపమష్టవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్విన్నో రసాదన స్వాహ స్వాహా.
ఓం హరి ఓం. సర్వమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే. మహాదేవీ చ విద్మహే కనకదుర్గీ చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. శ్రీ శ్వేతవారాహి మాత దేవతాభ్యో నమో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమో నమః. పలమనేరు పట్టణంలోని శ్రీ కనకదుర్గామాత ఆలయంలోని వెలసి ఉన్న కనకదుర్గాదేవి ఆలయంలో శ్రీ శ్వేతవారాహి నవరాత్రుల్లో భాగంగా 5వ రోజు గుప్త నవరాత్రులు అంటారు. ఈ రోజు శ్వేతవారాహిగా అమ్మవారు అవతారం దాల్చి భక్తులని దర్శనం కల్పించి అనుగ్రహిస్తున్నది. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందాల్సిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాం. ఈ రోజు అమ్మవారిని దర్శించడం వల్ల జరిగే ఉపయోగాలు ఏమి అంటే, ఈ రోజు అమ్మవారి జన్మతిథి అనగా పంచమి తిథిలో అమ్మవారు జన్మించారు. ఆషాఢ పంచమిలో అమ్మవారు జన్మించారు. కాబట్టి అమ్మవారు శ్వేతవారాహిగా ఉద్భవించారు. కాబట్టి ఈ రోజు అమ్మవారికి చాలా విశేషం. కాబట్టి ఈ రోజు భక్తులు వాళ్ళ యొక్క కోరికలను అమ్మవారికి, అంటే ఈమె రాత్రి దేవత అంటారు కాబట్టి ఈ సాయంకాల వేళలో అమ్మవారికి పంచదీపం అంటే ఒక ప్రమిదలో 5 వత్తులు వేసి 5 దీపాలు వెలిగే మాదిరిగా వెలిగించి అమ్మవారిని భక్తి శ్రద్ధలుగా వేడుకున్నట్టయితే అమ్మవారు వారి యొక్క ధర్మబద్ధమైన కోరికలని అతి శీఘ్రంగా నెరవేరుస్తుంది. తర్వాత అమ్మవారు వ్యవసాయ దేవత. పంటలు బాగా పండాలన్నా, తర్వాత బోరు వేసే నీళ్లు బాగా రావాలన్నా, ఎందుకంటే ఈరోజు సోమవారం చంద్రుడికి ప్రతీక. అలాగే అమ్మవారు కూడా పంచమి తిథిలో జన్మించారు కాబట్టి శ్వేతవారాహిగా అమ్మవారు అవతారం దాల్చారు. కాబట్టి ఈ రోజు అమ్మవారిని దర్శించి వాళ్ళ యొక్క కోరికలు అంటే పశు సమృద్ధి కావచ్చు, పంటల వృద్ధి కావచ్చు, వ్యాపార వృద్ధి కావచ్చు, సకల అంటే సర్పదోషాలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా కూడా చర్మ వ్యాధులు ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ రోజు చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారిని దర్శించి భక్తి శ్రద్ధలుగా వేడుకొని అమ్మవారికి ముడుపు కట్టుకొని అమ్మవారిని గన వేడుకున్నట్టయితే వాళ్ళ యొక్క రోగాలు తర్వాత అలాంటివన్నీ కూడా నయమయ్యి అమ్మవారు అనుగ్రహిస్తారు. కాబట్టి భక్తులకందరికీ మరీ మరీ చెప్తున్నది ఏమంటే అమ్మవారిని దర్శించండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.
ఐం అంజనముఖం దేరంజనముఖం తేజమయం స్తంభే స్తంభనము సర్వవిశ్వస్థానం సర్వేషాం సర్వవాక్సిద్ధి చిత్తున స్తంభనం కురు కురు శీఘ్రవశ్యం. ఐం గ్లౌం ఐం టాటహ టాటహ తుం అస్త్రాయ ఫట్ స్వాహ. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వాసాలి వాసాలి.
శివారాధ్య శివాభక్తి శివాకరి శివప్రియ శివపరా శిష్టేష్ట శిష్టపూజిత పితృప్రియ శత్రుపూజిత మనోవాంఛ శక్తి జడశక్తి జడాత్మిక గాయత్రి వాగ్మూర్తి ద్విజబృంద నిషేవిత శృంగారరస సంపూర్ణ జయ జాలంధరస్థిత భుజాంగపీఠముఖర బిందు మండల వాసిని మహాయాగ కమానంద రహస్య సద్య ప్రసాదిని విశ్వసాక్షిణి సత్యరూప శ్రీకాచార్య ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి అవ్యక్త వ్యక్త అనేక స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్య స్వరూపిణి మహా.
ఓం హరి ఓం. సర్వమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే. మహాదేవీ చ విద్మహే కనకదుర్గీ చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. శ్రీ ధూమ్రవారాహి మాతదేవతాభ్యో నమో నమః. హరి ఓం. పలమనేరు పట్టణంలో ఉన్న పాతపేటలో వెలసి ఉన్న కనకదుర్గామాత ఆలయంలో ఈరోజు ఆరో రోజు ధూమ్రవారాహిగా అమ్మవారు అవతారం దాల్చి భక్తులను అనుగ్రహిస్తున్నది. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందాల్సిందిగా మనవి చేస్తున్నాం. అలాగే ఈ రోజు అమ్మవారు ధూమ్రవారాహిగా అవతరించిన అమ్మవారిని దర్శిస్తే మనకు ఏమి ఫలితం ఉంటుంది అనే విశేషంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ అమ్మవారు అంటే ఈ రోజు మనం మంగళవారం కాబట్టి అమ్మవారు ఒక కుజగ్రహ స్వరూపంగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. కాబట్టి సర్పదోషాలు, కుజదోషాలు, తర్వాత అప్పుల బాధలు, తర్వాత వ్యాపార వృద్ధి, ఇలాంటివన్నీ కూడా జరగాలి అంటే అమ్మవారిని ఈ రోజు భక్తి శ్రద్ధలుగా దీపారాధన చేసిన వారికి అమ్మవారు అనుగ్రహిస్తారు. కాబట్టి అమ్మవారిని ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందాల్సిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాం. శుభం భూయాత్.
అనేది శాంతం అంటే లక్ష్మీదేవి చేయడం అనేది ఇప్పుడు ప్రకృతి నమః వికృతి నమః అనేది శాంతం అనమాట. దాంట్లో మనకు కొంచెం అటు ఇటు అయినా కూడా ఏం సర్దేస్తుంది. కాబట్టి అది చేసుకున్నా కూడా చాలు. మీరు అంటే నోటికి వచ్చింది పర్ఫెక్ట్గా వచ్చింది చేస్తే చాలు అమ్మవారికి భక్తి శ్రద్ధలుగా. అదే చేయాలని రూల్ ఏం లేదు. కాకపోతే నాకు ఇక్కడ ఇచ్చిన బీజ మంత్రం, నాకు అమ్మవారు ఇచ్చిన మంత్రం ఏంటంటే మహాదేవి చ విద్మహే కనకదుర్గీ చ ధీమహే తన్నో వారాహి ప్రచోదయాత్. ఈ మంత్రం అంటే ఎట్లా అంటే లక్ష్మీదేవి, కనకదుర్గమ్మ, వారాహి ముగ్గురిని కలిపిన మంత్రం నాకు అమ్మవారు నాకు అనుగ్రహించింది. నేను దాన్నే ఎక్కువ పాటిస్తాను ఇక్కడ. అది విషయం. ఓం వారాహి మాతయే నమః. ఏయ్ పరిగెత్తకూడదురా, మెల్లగా నడదా.
ఓం హరి ఓం. శ్రీమాత్రే నమో నమః. సర్వమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే. మహాదేవీ చ విద్మహే కనకదుర్గీ చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. శ్రీ మహావారాహి మాతదేవతాభ్యో నమో నమః.
పలమనేరు పట్టణంలోని కనకదుర్గామాత ఆలయం దగ్గర ఆ అమ్మవారి వారాహి నవరాత్రుల్లో భాగంగా ఈ 9 రోజుల్లో ఈరోజు 7వ రోజు అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. ఈరోజు మహావారాహిగా అవతరించి భక్తులను అనుగ్రహిస్తున్నది అమ్మవారు. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారు కృపా కటాక్షాలు పొందాల్సిందిగా మనవి. ఈరోజు మహావారాహి అంటే బుద్ధికి ప్రతీకగా అమ్మవారు దర్శనం కల్పిస్తున్నారు. భక్తులు వాళ్ళ మనసులో ఉన్న కోరికలు సిద్ధింపజేసుకునేదానికి అనువుగా అమ్మవారు ఎవరైతే గన ఈ సాయంకాల వేళలో అమ్మవారిని భక్తి శ్రద్ధగా వేడుకుంటారో వాళ్ళ యొక్క ధర్మబద్ధమైన కోరికలను అతి శీఘ్రంగా నెరవేరుస్తారు అమ్మవారు. కాబట్టి విద్యా, బుద్ధి, వ్యాపారం ఇలాంటివన్నీ కూడా అమ్మవారు అనుకూలం చేస్తారు. కాబట్టి అమ్మవారిని దర్శించండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్. ఓం హరి ఓం. సర్వమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే. మహాదేవి చ విద్మహే కనకదుర్గే చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం శ్రీ వాక్కాళి వారాహి మాత దేవతాభ్యో నమో నమః. హరి ఓం. పలమనేరు పట్టణంలోని భక్తులందరికీ మనవి. మన కనకదుర్గా నగరంలోని అనగా పాతపేటలోని కనకదుర్గమ్మ ఆలయంలో గత 8 రోజులుగా అమ్మవారి వారాహి నవరాత్రులు జరుగుతున్నది. ఇది 8వ రోజు. కాబట్టి అమ్మవారు ఈ రోజు వాక్తాలి వారాహిదేవిగా అవతరించి భక్తులను అనుగ్రహిస్తున్నది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షలు పొందాల్సిందిగా మనవి. అమ్మవారు ఈ రోజు అనగా అలాగా ఆ దుర్గమ్మ యొక్క అష్టమి తిథి, తర్వాత వచ్చేసి అమ్మవారి యొక్క వారాహి నవరాత్రులు. ఇప్పుడు మనకు కలిసి వచ్చిన దాంట్లో అమ్మవారి యొక్క అంటే దుర్గమ్మ శక్తి, అలాగే వారాహిదేవి యొక్క శక్తి రెండూ పరిపూర్ణంగా భక్తులు త్రికరణ శుద్ధిగా ఎవరొచ్చి భక్తులు దీపారాధన చేసి అమ్మవారిని వేడుకుంటారో వాళ్ళ యొక్క మొరలు ఉన్న వారాహిదేవి కనకదుర్గామాతదేవి వాళ్ళిద్దరూ కూడా అమ్మవారి కృపా కటాక్షాలతో భక్తులు అనుగ్రహిస్తారు. కాబట్టి అందరూ కూడా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి కృపకు పాత్రులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. శుభం భూయాత్.
అందరి మీద జరిగితే అన్ని ఫ్రీగా జరుగుతాయి.
ఓం సర్వమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే. మహాదేవి చ విద్మహే కనకదుర్గీ చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. శ్రీ దండకీ వారాహి మాత దేవతాభ్యో నమో నమః. హరి ఓం. భక్తులకందరికీ మనవి చేయడం ఏమనగా, పలమనేరు పట్టణంలోని కనకదుర్గామాత ఆలయంలో గత 9 రోజులుగా వారాహి నవరాత్రులు జరపబడుతున్నవి. ఈ రోజు ఆఖరి రోజు. అమ్మవారు దండకి వారాహిగా అవతరించి భక్తులను అనుగ్రహిస్తున్నది. దండకి అంటే చెడు మీద విజయం సాధించడం అన్నమాట. అంటే ఇక్కడ ఎవరైనా మనకు అంటే బయట అందరూ కూడా మంచిగానే కనబడతారు, కానీ లోపల ఎలాగుంటారో ఎవరికి తెలియదు. చెడుపులు చేయడము, తర్వాత ద్రోహాలు చేయడము, దొంగతనాలు చేయడము, ఇలాంటి బాధలన్నీ కలిగిస్తూ ఉంటారు కదా. అలాంటి బాధలను విముక్తి చేసేది ఎవరంటే వారాహి మాత. కాబట్టి అమ్మవారు ఈ రోజు ప్రత్యేకమైన అలంకారం, అమ్మవారు దండకి వారాహి మాతగా అవతరించింది. కాబట్టి ఈ రోజు ఎవరైనా శత్రు దోషాలు ఉన్నవారు కానీ, ఒక పనిలో విజయం సాధించాలనుకున్న వాళ్ళు కానీ అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ చేస్తున్నాం. అలాగే అమ్మవారి యొక్క విశేషముగా అలంకారాలు జరుగుతున్నవి. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షలు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. శుభం భూయాత్.